ఫోటో బయట తీసేసుకోండి, తీసుకొని పేపర్లలో అన్నీ వేసుకోండి. అక్కడ బయట బయట బయట
ఒకటే ఫోటో వస్తుంది.
అక్కడ బయట తీసుకోండి.
బంద్
ఓకే, అందరికీ నమస్కారం. ఇది శంషాబాద్ ఆర్జేఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మనకు ఒక ఫైవ్ కేసెస్ రిజిస్టర్ అయినాయి. ఈ కేసెస్ అన్నింటిలో కూడా వీళ్ళు ఎయిర్పోర్ట్లోకి చెక్ ఇన్ అయిన తర్వాత వీళ్ళు ఫ్లైట్లో బోర్డ్ అయ్యి కావచ్చు, లేకపోతే చండీగఢ్ కావచ్చు, అట్లా వేరే ప్లేసెస్లో దిగిన తర్వాత వాళ్ళు చూసుకుంటే వాళ్ళ బ్యాగ్స్లో, సో అట్లా మనకి ఒక five cases Shamshabad R J A police station లిమిట్స్లో గత వన్ మంత్లో రిజిస్టర్ చేయడం జరిగింది. దీంతో మనకున్న డిజిటల్ ఎవిడెన్స్ వీటితో మనం చూస్తే ఒక వ్యక్తిని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. అతని పేరు Rajesh Kapoor, is native of Delhi. So ఇతని మోడస్ ఆపరెండి ఏంటంటే బేసికల్గా ఇతను ఎయిర్పోర్ట్స్లో ఒక సింగిల్ రిచ్ విమెన్స్ని అనేటోళ్ళని ఐడెంటిఫై చేస్తాడు. International passengers Hyderabad to Delhi, అయితే హైదరాబాద్ టు ముంబై అట్లా వెళ్తున్నారు, హైదరాబాద్ టు బెంగళూరు, బెంగళూరు టు హైదరాబాద్ ఇట్లా వెళ్తున్నా కూడా ఎవరన్నా కొద్దిగా రిచ్ వెల్దీ విమెన్ అండ్ సింగిల్గా ఉండే వాళ్ళు వాళ్ళ బ్యాగ్స్లో వాళ్ళు కేర్ఫుల్గా చూసుకుంటూ ఉండాలంటే అటువంటి వాళ్ళని ఇతను టార్గెట్ చేస్తాడు. బేసికల్గా ఇతను లాస్ట్ ఒక హండ్రెడ్ డేస్లో ఇతను టూ హండ్రెడ్ ఫ్లైట్ ట్రిప్స్ చేశాడు. On an average two trips per day యావరేజ్గా చేయడం జరిగింది. సో ఇతను ఆ ఫ్లైట్లోకి ఎక్కిన తర్వాత వీళ్ళు పైన అంటే వాళ్ళ సీట్స్ పైన టాప్ బిన్లో పెట్టడం జరుగుతుంది. సో దాంతో ఆ లగేజ్ రూఫ్ టాప్లో పెట్టినప్పుడు ఆ ఇతను వాళ్ళ లగేజ్ పక్కనే, అంటే ఆ ఎవరైతే ఇతను సెలెక్ట్ చేసుకుంటారో విమెన్ని, ఆ హ్యాండ్ బ్యాగేజ్ పక్కనే ఇతను కూడా అతనుకున్న హ్యాండ్ బ్యాగ్ అక్కడ పెట్టడం జరుగుతుంది. అండ్ సిమిలర్గా జర్నీ యూజువల్గా మనకు టూ అవర్స్ లేకపోతే one and half hours, one hour మనకి ఏ ఏ డెస్టినేషన్ చూసుకున్నా కూడా హైదరాబాద్ మనకు హైదరాబాద్ నుంచి యూజువల్గా one hour minimum journey time ఉంటుంది. సో వాళ్ళు ఎప్పుడైతే ఆ ప్యాసింజర్ ఇతను టార్గెట్ చేసిన ప్యాసింజర్ ఎప్పుడైతే వాళ్ళు నిద్రలేకి వెళ్తారో, I mean వాళ్ళు నాపింగ్ చేస్తున్నప్పుడు కానీ, నిద్రలేకి వెళ్ళినప్పుడు, లేకపోతే వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళినప్పుడు కానీ అటువంటి సమయంలో ఇతను వాళ్ళ బ్యాగ్లో నుంచి ఇతని బ్యాగ్లో ఆ జ్యువెలరీ ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరుగుతుంది. అట్లా ఆ విధంగా ఢిల్లీలో ఒక ఫోర్ కేసెస్ ఉన్నాయి, హైదరాబాద్లో మనకు ఆర్జే ఎయిర్పోర్ట్లో ఒక ఫైవ్ కేసెస్ ఉన్నాయి, అండ్ ఇంకా ఒకటి రాచకొండలో ఒక కేసు ఉంది. సో ఇప్పటివరకు టెన్ కేసెస్ ఇతని మీద రిజిస్టర్ అయ్యాయి. బట్ ఇతను చాలా కేసెస్లో ఇంకా అన్రిజిస్టర్డ్, చాలామంది కూడా కంప్లైంట్ చే చేయకుండా ఉండడం, కొన్ని కొన్నిసార్లు చిన్నవి అవుతాయి అవి. For example not so worth అనుకున్నప్పుడు అటువంటి వాటిల్లో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం కూడా కొంతమంది నిరాకరిస్తున్నారు.
నేను ఇంతకుముందు చెప్పినట్టు హండ్రెడ్ అండ్ టెన్ డేస్లో ఇతను టూ హండ్రెడ్ ఫ్లైట్ ట్రిప్స్ చేశాడు బిట్వీన్ బెంగళూరు హైదరాబాద్, హైదరాబాద్ ఢిల్లీ, ఢిల్లీ బెంగళూరు, బెంగళూరు హైదరాబాద్ ముంబై, ఇటువంటి అన్ని మెట్రోస్లో, ఎస్పెషల్లీ ఆల్ మెట్రోస్కి ట్రావెల్ చేయడము అండ్ సింగిల్గా ఉండే రిచ్ విమెన్స్ని సెలెక్ట్ చేసుకోవడం, వాళ్ళ బ్యాగేజ్ నుంచి ఇతను ఆ, ఇది జ్యువెలరీ అతను ట్రాన్స్ఫర్ చేసుకోవడం ఇట్లా జరిగింది. సో ఇతను మనకున్న ఈ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా అతను ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసి ఇతని దగ్గర నుంచి మనము ఆ, ఒక కిలో వరకు కూడా, అంటే ఆల్మోస్ట్ ఇతను దొంగతనం చేసిన వాల్యూ చూస్తే మనం more than two kilos of gold ఉంది. బట్ ఒక కిలో వరకు మిగతాది ఇతను ఈ విధంగా దొంగతనం చేసి ఇది ఇమీడియట్గా పాన్ బ్రోకర్స్కు అతను అమ్మేయడము, తర్వాత అతను జల్సాలకు లగ్జరీస్కి బాగా అలవాటు పడ్డాడు అతను. సో అదొకటి, ప్లస్ ఆన్లైన్ గేమింగ్ కూడా ఇతను ఎక్కువగా ఆడతాడు. సో వాటి మీద కూడా ఇదంతా ఎక్స్పెండిచర్ పెట్టడం జరిగింది. సో అతని పొజిషన్లో నుంచి మనం ఆల్మోస్ట్ థౌజండ్ గ్రామ్స్ రికవర్ చేయడం జరిగింది. సో మిగతా అందరికీ కూడా ఎవరైతే ఈ విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది ప్రొపోర్షనేట్గా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో ఈ సో బేసికల్గా నేను ప్యాసింజర్స్ని ఒకటే అపీల్ చేస్తున్నాను, especially air passengers, air travel చేసే ప్యాసింజర్స్ అందరూ కూడా. సో మీరు ఆ, మీ హ్యాండ్ బ్యాగేజ్ ఎప్పుడన్నా కానీ మీరు రూమ్ మీరు ఆ, మీ వాల్యుబుల్స్ ఉన్నప్పుడు మీ దగ్గరే పెట్టుకోండి. దయచేసి అది మీరు ఆ, పైన హెడ్ టాప్ బిన్లో పెట్టద్దు ఎవరు కూడా. సో పెట్టినా కూడా మీరు దాని మీద ఒక కన్ను ఉంచుకోండి. అండ్ ఎవరన్నా మీ మీద సస్పిషన్, మీరు ఎవరన్నా సస్పెక్ట్ చేసినా కూడా అటువంటి వాళ్ళని జాగ్రత్తగా మీరు చూడాలని చెప్పేసి, గమనించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. So when you are carrying valuable items in your bag, jewellery అనేది దయచేసి అది మీ దగ్గరే పెట్టుకోండి. లేకపోతే మీ కో ప్యాసింజర్స్ ఎవరన్నా మీతో పాటు మీ రిలేటివ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ ట్రావెల్ చేస్తుంటే వాళ్ళకు అప్పచెప్పుకోండి. వాల్యుబుల్స్ ఉన్నప్పుడు మీరు మీ బ్యాగ్ని మీ హెడ్ హెడ్ టాప్ మీద పెట్టడం కానీ అటువంటి వాటి. సో ఈ ప్యాసింజర్ కూడా మనకు తెలుసు. ఇదో ఇతని మీద మనం ఆ, అన్ని ఎయిర్పోర్ట్స్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్యాసింజర్ని ఎయిర్లైన్స్ వల్ల కూడా రాస్తాము, to ban flying from flying in their airlines అని చెప్పి. సో ఈ ఆ, మొత్తం వర్క్ అంతా కూడా C P Avinash Mohanty Cyberabad C P sir ఆధ్వర్యంలో మా additional D C P Ram Kumar, A C P K Srinivasulu and detective inspector and S H O detective inspector Nageswararao and S H O Balaraju వీళ్ళ టీం అంతా కూడా దీన్ని డిజిటల్ ఎవిడెన్స్ అంతా కూడా మనకి వీడియో సీసీ ఫుటేజ్ ద్వారా దీన్ని డిటెక్ట్ చేయడము, అతన్ని మనం ఢిల్లీ నుంచి అతని ట్రాన్సిట్ వారెంట్ పైన తీసుకురావడం జరిగింది, పీటీ వారెంట్ పైన. సో ఆల్రెడీ ఆయన ఢిల్లీలో కూడా కేసెస్లో అరెస్ట్ అయ్యారు. సో ఫర్దర్ పోలీస్ కస్టడీకి తీసుకొని మనం ఇంకా అతను ఏమైనా అఫెన్సెస్ చేసేయడము వాటి నుంచి కూడా ఇన్ఫర్మేషన్ కాబట్టి ఇంకా ఫర్దర్ కేసెస్ ఇవ్వడం అనేది మేము చేస్తాం. సో ఎయిర్ ట్రావెల్ ప్యాసింజర్స్ అందరికీ కూడా దయచేసి మీ వాల్యుబుల్స్ మీరు క్యారీ చేస్తున్నప్పుడు వాటిని జాగ్రత్తగా మీరు ఎటువంటి పరిస్థితుల్లో వాటిని ఆ, మీరు కో ప్యాసింజర్స్ ఇవ్వడం లేకపోతే పక్కన పైన మీరు బిన్ టాప్లో పెట్టుకోవడం అటువంటి చేయొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Native place ఎక్కడ సార్?
ఇతను నేటివ్ ఆఫ్ ఢిల్లీ.
ఇదేనా ఇదేనా ప్రొఫెషన్? వేరే పని?
ప్రొఫెషన్ అంటే బేసికల్గా ఎంతమంది ట్రైన్స్లో కూడా దొంగతనం చేస్తారు, ట్రైన్ ప్యాసింజర్స్ నుంచి. సో ఇప్పుడు ఎయిర్ ప్యాసింజర్స్ దగ్గర చేస్తున్నారు. సో బేసికల్గా ఇతనికి వేరే పని అయితే ఏమి చేయడు. బేసికల్ he targets passengers, ఎవరి దగ్గరైనా వాల్యుబుల్స్ ఉన్నవాళ్ళు, రిచ్ ఉండే వాళ్ళని టార్గెట్ చేస్తారు.
ఓన్లీ డొమెస్టిక్ ఉన్నాయా, ఏమన్నా ఇంటర్నేషనల్ ఉన్నాయా?
Connecting flights, international connecting flights.
Connecting flights.
For example మీకు Delhi to Mumbai, Delhi to sorry Hyderabad to Mumbai, Hyderabad to Delhi, అక్కడి నుంచి మళ్ళీ కనెక్టింగ్ ఫ్లైట్స్ ఉంటాయి. వీళ్ళని టార్గెట్ చేస్తారు బేసికల్లీ. వాళ్ళు ఒక్కోసారి విమెన్ కూడా అలా జ్యువెలరీ క్యారీ చేయడం అట్లాంటివి ఉంటాయి చాలా వరకు. సో అటువంటి వాళ్ళని
ఏమైనా మత్తు మందు ప్రయోగాలు ఏమైనా?
అటువంటిది ఏం లేదు. బేసికల్గా ఈ సెలెక్ట్స్ కొద్దిగా ఎల్డర్లీ విమెన్ని అట్లాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు. సో అటువంటి వాళ్ళ బ్యాగ్స్ అతను ట్రాక్ చేస్తూ ఉంటాడు, వాళ్ళు ఎక్కడ కూర్చుంటున్నారో ఏంది అట్లా. సో ఇతను కూడా వాళ్ళు ఎక్కడైనా కూర్చున్నప్పుడు ఆ బ్యాగ్ వాళ్ళు హెడ్ టాప్ బిన్ మీద పెట్టినప్పుడు అక్కడ కూడా ఇతను బ్యాగ్ పెట్టేసి వెనక్కి పోయి కూర్చోవడం, లేకపోతే వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళినప్పుడు ఇమీడియట్గా అక్కడికి వచ్చి అతని బ్యాగ్లో నుంచి ఏదైనా వస్తువు తీసుకున్నట్టు తీసుకొని ఆ జ్యువెలరీని ట్రాన్స్ఫర్ చేసుకోవడం.